అందరికీ నమస్కారం. తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా? నేను ఎప్పుడు మటన్ కర్రీ చేసినా కడాయిలోనే వండుతాను, టేస్ట్ బాగా అనిపిస్తుంది. కుక్కర్లో వేసిన దానికంటే కడాయిలో వండుకున్నది రుచికరంగా అనిపిస్తుంది అనమాట. ఇక నా స్టైల్లో ఎలా చేసుకుంటానో చూపిస్తాను చూడండి. కడాయిలో ఆయిల్ వేసి హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. కాస్త ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయి.
ఇప్పుడు మటన్ని మంచిగా
ఇక శుభ్రం చేసుకొని అందులో కారము, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి ఒక గంట సేపు రెస్ట్ ఉందాం. ఇక ఈ మటన్ కర్రీలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువనే పడతాయి, గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది అనమాట. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వద్దు అనుకుంటే కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం తెలంగాణ స్టైల్లో పక్కా అమ్మ స్టైల్లో చేస్తున్నాను అనమాట.
ఈ
మటన్ కర్రీ వండుతుంటే నాకు ఒక స్వీట్ మెమరీ గుర్తుకొస్తుంది, మీతో షేర్ చేసుకుంటాను. మీరు మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కర్రీ మొత్తం అలానే చూస్తూ ఉండండి. నేను లాస్ట్లో వివరిస్తాను కర్రీ ఎలా చేశానో. ఇక ఏం స్వీట్ మెమరీ అంటే ఆషాఢ మాసంలో ఖచ్చితంగా బయటి వంటలకు వెళ్తారనమాట. మా ప్రాంతంలో మాత్రం పక్కా నమ్ముతాము. ఎలా వెళ్తారంటే ఊడ్చి చల్లకుండా, ఇల్లును శుభ్రం చేసుకోకుండా, స్నానాలు కూడా చేయకుండా బయటి వంటలకు వెళ్తారు. అంటే వంట సామాగ్రిని అంతా తీసుకొని ఒక డబ్బాలో పేర్చుకొని, డబ్బా చుట్టూ అలుక్కొని, మంచిగా బొట్లతో అలంకరించుకొని, చెట్లు వాగు దగ్గర చెట్లు ఉంటాయి, చెట్ల కాడికి వెళ్ళి అక్కడ వండుకొని తినేస్తారు. ఆషాఢ మాసంలో చిన్న చితక రోగాలు వస్తాయి కదా, ఆ కీడు నుంచి తప్పించుకోవడానికి ఇలాంటి బయటి వంటలకని వెళ్తారు. అక్కడ ఆ గ్రామ దేవత అని చిన్నగా ఉంటారు. అక్కడ కొబ్బరికాయ కొట్టి వండుకున్న పదార్థాలు ఆ అమ్మవారికి పెట్టి ఇక భోజనం చేసుకొని వాగు దగ్గరికి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. చిన్నగా పోతుండే వాగు దగ్గర, అంత పెద్ద వాగేం కాదు మాది, చిన్న వాగు. అందులో కచ్చగిళ్ళలు ఇంకా గవ్వలు ఏరుకొని ఇంటికి తీసుకొచ్చుకొని మస్తు ఆడుకునేటోళ్ళు. కానీ చిన్నప్పుడు రోజులు ఎంత బాగుంటాయో కదా, అసలు ఎంత నెమరేసుకున్నా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. కానీ ఊరు నుంచి సిటీకి వచ్చాక అన్నీ మిస్ అవుతున్నా. నాకైతే మస్తు అనిపిస్తుంది ఊర్లో బయటి వంటలు, శ్రావణంలో మంచి వంటలు, ఇంకా పోచమ్మ బోనాలు, ఇలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ మిస్ అవుతాను. ఇక్కడ చేసుకుంటాం కానీ బయటి వంటలు కానీ వెళ్ళలేం కదా. ఇక్కడ అట్లా చెట్లు వాగులు ఉండవు కదా, అవన్నీ చాలా మిస్ అవుతాను నేనైతే. కాకపోతే ఆ మాట చెప్పాలి కానీ 90s కిడ్సే గోల్డెన్ కిడ్స్ అండి బాబు.
ఈ మాట
అప్పుడు ఏమన్నా ఆడుకునేటోళ్ళమా, మొబైల్స్ ఏం లేవు కదా. అష్టచెమ్మ, తొక్కుడు బిళ్ళ, కచ్చగిళ్ళలు, గోళీలాట, దాగుడు మూతలు, అమ్మో ఎన్నో ఉన్నాయి. కాకపోతే ఇప్పటి పిల్లలకి పాపం ఆ ఆటలు అంటే ఏంటో కూడా తెలియదు. కాకపోతే మస్తు స్వీట్ మెమరీస్ ఉన్నాయి. మీకు అనిపించచ్చు ఏంటి స్నానాలు చేయకుండా పూజలు చేయకుండా బయటి వంటలకి వెళ్ళి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి భోజనాలు చేసుకోవడం ఏంటి అని అనుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతి, ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరిని కించపరచొద్దు, ముందే చెప్తున్నాను. ఇక మటన్ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామా. మన మటన్ కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. ఇక ఉల్లిపాయ ముక్కలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పసుపు వేసి వేగాక మాంసం వేసుకొని మాంసంలోని పచ్చివాసన పోయేంత వరకు, నూనె తేలేంత వరకు ఫ్రై చేసుకొని ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని సిమ్లో మాత్రమే మంచిగా ఉడికించుకోవాలి. ఇక లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర వేస్తే అంతే, ఈజీగా సింపుల్గా టేస్టీగా సూపర్గా అనిపిస్తుంది అన్నమాట. ఇక నేనైతే పూరీ చేశాను అన్నమాట. పూరీలోకి మటన్ కర్రీ హైలైట్ ఉంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా.
ఇక మీకు కొత్తగా
మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you, thank you so much.